వరంగల్ జిల్లాలో జరగబోయే BRS రజతోత్సవ సభా ప్రాంగణంలో Congress ఎమ్మెల్యే నాగరాజు పర్యటించారు. పూడ్చిన దేవాదుల కాలువలను, వాగును ఆయన పరిశీలించారు. సభ కోసం BRS నేతలు కాలువలను పూడ్చారంటూ హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యకు ఎమ్మెల్యే నాగరాజు ఫిర్యాదు చేశారు. మట్టి మొరం తరలింపునకు పర్మిషన్ ఎవరిచ్చారని ఎమ్మెల్యే నాగరాజు అధికారులను ప్రశ్నించారు. సంబంధిత అధికారులు విచారణ జరిపి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సభ కోసం పర్మిషన్ ఇస్తే వాగులను ఎందుకు పూడ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వారీ ఓనర్ను యాభై లక్షలు డిమాండ్ చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే నాగరాజు డిమాండ్ చేశారు.
మళ్ళీ ఈ BRS నాయకులు ఏం ప్రచారం దుష్ప్రచారం చేస్తున్నారంటే Congress నాయకులు అడ్డుకుంటున్నారు మీటింగ్ అని. అరే ప్రజాపాలన వచ్చినాక ఇందిరా చౌక్ ఓపెన్ చేయించిన ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం. మీరు ఇందిరా చౌక్లు మూసేసిండ్రు, కానీ మేము ఓపెన్ చేసినాం. మీకు హక్కు నోరు గొంతు నొక్కే హక్కును ఇవ్వకుండా గొంతుతో గొంతెత్తి ప్రశ్నించే విధంగా మాట్లాడే విధంగా ఇచ్చినాము. కానీ ఈ రోజు చేస్తున్న ధ్వంసం ఇంతంత కాదు. మొత్తం మా ఏదైతే దేవదుల కెనాల్స్ పూర్తి చేసిండ్రు, చెట్లు ఎక్కడుంటే చెట్లన్నీ కొట్టేసి ఆ వాగులల్లా మొత్తం నింపేసిండ్రు. కెనాళ్లలో ఏదైతే ఫీడర్ ఛానల్స్ ఉంటాయో అవి మూసేసిండ్రు, మొత్తం మట్టితో నింపేస్తున్నారు. మరి ఈ మొరం పర్మిషన్ నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, మొరం పర్మిషన్ ఈ మొరం ఎక్కడ వస్తుంది, రాయల్టీ కట్టాలి, రాయల్టీ కట్టకుండా ఎట్లా తెస్తున్నారు వీళ్ళు మొరం, ఇది పెద్ద ప్రశ్న ఇక్కడ. సో ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉన్నట్టు అనేది మా యొక్క నాయకుల యొక్క అందరూ క్వశ్చన్ చేస్తాను. అన్న ఏంది ఇది, మేము ఒక చిన్న ట్రాక్టర్ పట్టుకపోతే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, మా మీద కేసులు వేస్తారు, వందల ఫోన్లు కొడతారు పోలీసు వాళ్ళు, అందరు మీడియా వాళ్ళు కూడా మీద పడతారు, వచ్చి మా మీద ఫోటోలు తీస్తారు, Congress నాయకులు మట్టి కొడుతున్నారు, ఎత్తుకపోతారు అని.